సంగారెడ్డి పట్టణం తొమ్మిదవ వార్డు ఆర్టీసీ కాలనీలో గురు పౌర్ణమి మహోత్సవం పురస్కరించుకొని దత్తాత్రేయ సహిత సాయిబాబా దేవాలయంలో ఆలయ అర్చకులు ప్రశాంత శర్మ పర్యవేక్షణలో ప్రత్యేక పూజలు విశేష అలంకరణ మరియు మహాహారతి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు భక్తి శ్రద్ధలతో దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన మహిళలు భక్తులు ఈ కార్యక్రమంలో విజేందర్ రెడ్డి లాడమల్లేశ్వరం మరియు ఆలయ కమిటీ సభ్యులు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు అనంతరం గురుపవర్ణమి పురస్కరించుకుని దేవాలయానికి వచ్చిన భక్తుల కోసం శంషాబాద్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు శ్రీమాత్రే నమ దత్తాయ నమ శ్రీ గురుభ్యో నమ నేడు ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి విశిష్టమైనటువంటి పర్వదినాన్ని పురస్కరించుకొని మా స్థానిక పోతిరెడ్డిపల్లి ఆర్టీసీ కాలనీలో గల గురు దత్తాత్రేయ సైత సాయిబాబా దేవాలయంలో ఉదయం హారతి మొదలుకొని గురు దత్తాత్రేయ సైత సాయినాథునికి విశేషమైనటువంటి అభిషేక పూజా కార్యక్రమాలు అనేకమైనటువంటి భక్తులతో ఉదయం నుండి దర్శనాలు స్వామివారి శీఘ్రపాదుక దర్శనంతో కూడుకొని విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలన్నీ నేడు మా దేవాలయంలో నిర్వహించడం జరిగింది అలాగే అజ్ఞానం అనే అంధాకారాన్ని తొలగించుకొని జ్ఞానాన్ని భక్తిని వైరాగ్యాన్ని పెంపొందించుకోవడానికే ఈ గురుసేవ యొక్క విశిష్టత అట్లాంటి విశిష్టమైన పర్వదినం రోజున మా దత్తాత్రేయ సైత సాయిబాబా దేవాలయంలో అనేకమైనటువంటి భక్తులు వచ్చి స్వామివారిని వీక్షించడం జరిగింది ఇందులో భాగంగానే అన్న ప్రసాద కార్యక్రమము సాయంకాలము స్వామివారి పల్లకి సేవ కార్యక్రమాలతో కూడుకొని ఈ సంవత్సరం గురు పౌర్ణమి మహోత్సవాన్ని ఘనంగా స్థానిక వాసులందరూ కూడా భక్తుల సహాయ సహకారాల చేత నిర్వహించుకుంటున్నారు జయగురుదత్త గురువారం రావడము ఈరోజు మా దత్తాత్రేయ సమేత సాయిబాబా దేవాలయం పోజోడిపల్లిలో ఈ గురు పూజోత్సవ మహోత్సవం ఈ కాలనీ వాసులతో బాగా ఈరోజు విశేషంగా నిర్వహించడం జరి జరుగుతుంది కావున యాక్చువల్గా ఏందంటే ఈరోజు ఈ సనాతన ధర్మాన్ని కాపాడడం కోసము ఇటువంటి సేవ సేవా కార్యక్రమం చేయడంలో ముందుండాలని ప్రతి ఒక్క హిందూ బంధువులకు తెలియజేయనది అందరికీ ఈ కాలనీ వాసులకు మా కొద్దటిపల్లి ఈ పొలిటికల్ లీడర్స్కి భక్తులకందరికి ఈరోజు గురువారం గురు పౌర్ణమాత్సవం సందర్భంగా వారికి శుభాకాంక్ష తెలియజేస్తుంది శుభ సాయినాథ సాయినాథత్త గురుభ్యో నమ అందరికి కూడా ఇక్కడ విచ్చేసినటువంటి హిందు బంధులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సంగారెడ్డి పట్టణంలో తొమ్మిదవార్డులు గల మా శ్రీ దత్తాత్రేయ స్వామి మరియు సమే సమేత సాయిబాబా ఆలయంలో ఈరోజు గురుపూర్ణని పురస్కరించుకొని ప్రత్యేకమైన పూజలు మబ్బుల్ని పొద్దున ఐదు గంటల నుంచి కాకడహారతి మరియు విశిష్ట పూజలు నిర్వహిస్తూ ఇక్కడ ఈ పూజా కార్యక్రమాలకు విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామి బాబా గారి ఆ స్వామి ఆశిస్సులు కృపా కృపా కటాక్షాలు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ మధ్యాహ్నము ఈరోజు అన్న ప్రసాద వితరణ ఉంటుంది అట్టి అన్న ప్రసాద వితరణ దాత కూడా మన శ్రీ మన శంషాబా శ్రీనివాస్ అన్న గారు ప్రతి సంవత్సరం చేస్తారు మరియు ఇట్లాంటి పూజా కార్యక్రమాలకి ఇక్కడ పెద్దలందరూ మా కాలనీ పెద్దలు చిన్నలు మహిళా సోదరులందరూ పాల్గొనడం జరుగుతుంది కాబట్టి ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని ఆ దేవుడికి పాత్రలు కా దేవుడి ఆశీస్సులకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటూ పంతులు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను